హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే మనకి నవరాత్రులు స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి రోజు ఒక వీడియో అయితే వస్తుంది. మా ఊర్లో మేము ఈ కార్యక్రమం ఎలా చేసుకున్నామో చూడండి. అలాగే ఈ కార్యక్రమం మొత్తం చేయడానికి బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా అయితే ఉంది. ఇక్కడైతే చూసారా, ఈ ఫోటో అయితే అమ్మవారు అనమాట. మా ఊరి పోలేరమ్మ తల్లి పటం అయితే అలా ఒక చిన్న పటం అయితే చేపించి అక్కడ పెట్టాము. అలాగే పోలేరమ్మ చెట్టు రూపంలో కాకుండా ఇలా మేము దుర్గా నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా, అందరూ ఒకే ప్రతిరూపాలు కాబట్టి ఇలా మేము కొత్తగా ఈసారి అయితే ఇలా పెట్టామన్నమాట. వినాయకుడికి వేస్తారు కదా ఇలాంటి ఆ చిన్న ఏమంటారు ఇది అంటే చిన్న పాకలాగా ఇలా అయితే అరేంజ్ చేసాము. ఏదో మాకు తోసిన కాడికి ఆడవాళ్ళు అలాగే మా ఊరు కుర్రవాళ్ళు అందరమే ఇలా అయితే ఈ కార్యక్రమం అయితే మొదలుపెట్టాము. ఈ ఇంత బాగా డెకరేషన్ చేయడానికి ముందు రోజు మేము ఎలా ఈ కార్యక్రమం ఎలా చేసామో చూడండి. అమ్మవారి ముందున్న ఈ పందిరి అంటారు కదా, అది మొత్తం తీసేసామన్నమాట. ఆ పైన ఉన్న కొబ్బరి మట్టలన్నీ తీసేసి ఆ పక్కన ఈ అమ్మవారిని పెట్టుకోవటానికి చిన్న ఆ పాక అయితే వేస్తున్నారు కుర్రవాళ్ళు అయితే. ఈ పక్క అయితే చూడండి, అమ్మవారి టెంపుల్ దగ్గర చిన్న చిన్న పిల్లలే చేస్తున్నారనమాట. ఆ మట్టలన్నీ వేస్ట్ మట్టలన్నీ తీసేసాం కదా. తీసేసిన తర్వాత ఇదంతా అంత ముందుకి మేము సద్దులు పెట్టేటప్పుడు చూపించాను కదా, ఇదంతా పచ్చని చెట్లతోటి అందులో పల్లేరుగాయలు ఏదేదో ముళ్ళులు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇలాంటి ఫెస్టివల్ వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ ఇలా నీట్గా చేసుకుంటాం అనమాట. ఇంకా మధ్యలో అంటే వారానికి ఎవరో ఒకరు ఇక్కడ సద్దులు కానీ పొంగళ్ళు కానీ పెట్టుకుంటూ ఉంటారు. కాకపోతే ఇలా మనం మేము సంవత్సరానికి ఒకసారి చేస్తాం కదా ఈ దశమి అప్పుడు, అప్పుడు మాత్రం ఇదంతా క్లీనింగ్ అయితే చేస్తాం. మధ్యలో ఏంటంటే ఇక పిచ్చి మొక్కలు ఇవన్నీ ఉంటాయి, అదంతా ఒకరోజు ముందుగానే క్లీన్ అయితే చేసామన్నమాట పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి. ఇది వచ్చేసి అంటే ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఇక ఈ రోజు అయితే ఏం పర్లేదు అనమాట. రాగానే ముగ్గులు అవన్నీ వేసేసి ఇక్కడైతే తెల్ల ఇంకా టైం వచ్చేసి నాలుగున్నర అలా అయిందనమాట. ఒక నలుగురం అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. అంటే బాగా రెడీ చేయగల వాళ్ళైతేనే తెల్లవారేళ్ళకి అమ్మవారిని ఇక్కడ రెడీ చేసుకోవాలి. అందులో మనకి అన్నీ ప్రిపేర్ అయిన అమ్మవారు కాదు కదా. అంటే అంతకుముందుకు నేను చూపించాను కదా, బాడీ షే బాడీ పార్ట్ వేరేగా, అలాగే లెగ్స్, అలాగే హ్యాండ్స్, అంటే ఇవన్నీ సపరేట్ పార్ట్లు కదా. అలా బాడీ పార్ట్ అయితే తెచ్చుకుంటే చీర అయితే కట్టడానికి అవకాశం అయితే లేదు. అందుకని ఇలా బిందులు మనం వరలక్ష్మి వ్రతాలప్పుడు పెట్టుకుంటాం కదా ఇళ్లల్లో, అలాగే మేము ఇలా ఆలోచించుకొని ఇదంతా ఇలా కూడా మనం అమ్మవారిని ఒక మొక్క రూపంలో కాకుండా ఇలా అమ్మవారి రూపం చూసుకోవాలని చెప్పనని మేము ముందుగానే ఒక నెల ముందే ఈ ఏర్పాట్లు అయితే అంటే మాట్లాడి పెట్టుకున్నాం అనమాట. అందుకే వినాయకుడు నిమగ్నం అయిపోయిన తర్వాత ఇక్కడ అమ్మవారికి అయితే మేము ప్రతి సంవత్సరం దసరాకైతే ఈ నవరాత్రులు రోజు భజనలు చేస్తాము. అలాగే లాస్ట్ రోజు మూడు రోజులు అయితే చేస్తారు. కానీ ఈ సంవత్సరం ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ఒకసారి అమ్మవారి రూపం అయితే మా ఊరు వాళ్ళకి చూపించాలని మేమందరం అనుకున్నాం అనమాట. అందుకే ఒక నలుగురిమి ఇక్కడికైతే ఈ బిందెలతోటి మనం వరలక్ష్మి వ్రతాలప్పుడు అమ్మవారిని రూపంగా ఈ సపరేట్ సపరేట్ పార్ట్లు ఎలా మనం అమ్మవారి రూపంగా ఇలా ఎలా ఏర్పాట్లయితే చేస్తామో, అలాగే ఒక్కసారి ఇలా మా ఊరు వాళ్ళకందరికీ చూపిస్తే రెండోసారి ఇంకొకళ్ళు కూడా, అంటే మేము ఎప్పుడైనా ఆగిపోయినప్పుడు వాళ్ళు కూడా చేసుకునే అవకాశం ఉంటది కదా! అందుకని ఇలా అయితే మేము ఏర్పాట్లయితే చేసాము. కానీ చెప్పకూడదు కదండీ! అసలు ఎంత బావుందో అమ్మవారు చూస్తానికి అలా ఉంది గానీ ఆహ్, అసలు ఇలా కుదిరిద్ది కూడా అనుకోలేదు. అసలు ఎవరికి కూడా తెలీదనమాట. అసలు బొమ్మ తీసుకొచ్చి పెట్టేసామనుకుంటున్నారు. ఎక్కడైతే చూసారో ఒక పక్కయితే వర్షం ప- పడటానికి గాలి ఎక్కువగా కొడుతూ ఉందనమాట. అయ్యో! ఏంటి ఆహ్, అసలే మేము కొత్తగా ఈ సంవత్సరం ఇలా చేస్తూ ఉన్నాము. ఇలాంటి ఆటంకాలతోటి ఏందా అనుకోని, తల్లి ఈరోజు నిన్ను మేమిక్కడ ఏదో తెలిసి తెలియక నిన్ను ఒక ప్రతిరూపంగా మేము చూసుకోవాలనుకుంటున్నాము. మేము చూసేదే కాకుండా మా ఊరు వాళ్ళకి అందరికీ చూపించాలి. పలానా వాళ్ళు ఇలా చేశారు, ఆహ్, ఎంత బాగా చేశారో అని అనిపించుకోవాలి. అలాగే అమ్మవారు ప్రతిరూపం ఆహ్, ఒక్కసారి ఎలా ఉంటుందో చూడాలన్న ఒక సంకల్పంతోటి మేము ఆహ్, నిన్నైతే మేము ఇలా చేసుకుంటున్నాము. ఒక పక్క గాలి వానతోటి వస్తుంది. ఆహ్, మాకైతే ఆహ్, అనుకూలంగా ఉండేటట్టు వాతావరణం కూడా అనుకూలంగా ఉండేటట్టు చూడాలి తల్లి అని చెప్పి అనుకుంటూ చేస్తూ ఉన్నామనమాట. ఆహ్, ఎక్కువ జామున నాలుగు గంటలకైతే వచ్చాము. అంటే ఫస్ట్ రోజు చేయాలంటే కొంచెం చాలా వర్క్ ఉంటుంది కదా! అదే మనకు అమ్మవారు వినాయకుడి స్వామిలాగా ఆ ప్రతిరూపాలు ఉంటే ఆహ్, ఇలాగే మనం ఒక చిన్న పాక వేసుకొని బ్యాక్‌గ్రౌండ్ వర్క్ ఇలా అన్నీ డెకరేషన్ చేసిన తర్వాత స్వామిని పెట్టేసుకుంటాం కదా! అలాగే అమ్మవారి బొమ్మలు కూడా దుర్గమ్మ అమ్మవారి బొమ్మలైతే అమ్ముతారు. అవి పెట్టేసుకోవచ్చు. కాకపోతే మేమేందంటే ఆహ్, దసరా నవరాత్రులంటే దుర్గమ్మ అమ్మవారికే చేసేది. కాకపోతే మేమేందంటే ఆహ్, మా పోలేరమ్మ తల్లి రూపం మేము ఇలా చేసుకోవచ్చని ఒక ఐడియాతోటి ఒక పది నెల రోజుల ముందే ఇలా మాట్లాడుకున్నాం అనమాట. అందుకోసం మేము ఇలా అయితే ఏర్పాట్లయితే చేస్తున్నాము. ఎలా ఉన్నాయి ఆహ్, మా ఆలోచనలు నచ్చితే ఫుల్ ఒక లైక్ అయితే చేయండి. మీరే కాదు ఆహ్, ఏదో నేను తెలిసి తెలియకుండా మాట్లాడినా, అంటే నాకు వచ్చిన కాడికే మాట్లాడుతున్నాను. ఫస్ట్ టైం కదా ఇవన్నీ చేయటం. అందుకని మీ పక్కనున్న వాళ్ళ చేత కూడా ఒక లైక్ చేయండి, లైక్ చేపించండి.
మీరు లైక్ చేయటం వల్ల
మా వీడియో ఇంకొకరికైతే రీచ్ అవుతుందనమాట. అలాగే ఇక్కడైతే చూసారా, బిందెలతోటి అలా ఒక రెండు బిందెలు పెట్టేసి అలా కట్టేసిన తర్వాత బ్యాక్ సైడు ఆహ్, మనకేందంటే కొబ్బరికాయ అనేది పెట్టకుండా ఒక క్లాత్ తోటి, బ్లాక్ క్లాత్ తోటి అలా చుట్టేసాము అమ్మవారి ప్రతిరూపం ఇలా పెట్టుకోవటానికి. అలాగే అమ్మవారి చీర అంటే బిందెలున్నాయి కదా! అవి అనేది బయటకు కనిపించకుండా ఆహ్, అమ్మవారి చీర ఉంటుంది. మా చెట్టుకు కట్టిన చీర అదైతే ఆ బిందెలకు కనిపించకుండా అలా పెట్టేసామనమాట. పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకో చీర, అంటే ఈరోజు ఫస్ట్ రోజు ఇవన్నీ ఒకళ్ళ మీదే పూజ అయితే చేపిస్తాము. రోజుకొకళ్ళ చేత పూజ అయితే ఇలా చేపించడానికి మేమైతే అందరం మాట్లాడుకున్నాం అనమాట.
అంటే దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులకు సంబంధించిన ఈ పూజలు ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు చేపించుకోవాలని అనుకున్నాము. ఇన్కేస్ ఏదన్నా ఇద్దరు అలా వస్తే ఆ ఇద్దరు చీరలు కట్టుకుందాము, లేదా అమ్మవారి మొక్క రూపంలో ఉంది కదా పక్కన ఆ ఆ చెట్టుకైనా కడదాము అమ్మవారికి ఇలా అనుకున్నాం అనమాట, ఎవరో డిస్టర్బ్ పాయింట్ అవ్వకుండా. ఇప్పుడైతే ఇదిగండి చూసారా, అమ్మవారు ఎలా రెడీ అయిపోయిందో. నేను మాట్లాడుతూనే ఉన్నాను, రెడీ చేస్తూనే ఉన్నారనమాట. ఇలా మేమందరమే అంటే ఒక నలుగురం అయితే ఈ తొమ్మిది రోజులకు సంబంధించిన ఇక్కడ కార్యక్రమాలు అయితే చూసుకోవాలనుకున్నాము. కానీ ఫస్ట్ రోజు అయితే కొంచెం చాలా వర్క్ ఉంటుందన్నమాట. అంటే మనం మేము బిందెలు ఏర్పాటు చేసాం కదా, ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళకే తెలుస్తుంది అనమాట. అసలు ఏమనుకున్నారంటే అసలు అమ్మవారిని ఎక్కడ తీసుకొచ్చారు అంటే అంటే చెప్పాను కదా ముందు చెప్పినట్టు వినాయకుడు బొమ్మ లాంటిది తీసుకొచ్చి పెట్టారేమో అనుకున్నారనమాట. కానీ ఫస్ట్ నుంచి ఇక్కడ ఉండి చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, కానీ వాళ్ళకైతే అవకాశం అయితే లేదు. మేము ఏకోజామునే తెల్లవారుజామున నాలుగు గంటలకైతే వచ్చాము. తెల్లవారు తెల్లవారేసరికి అమ్మవారిని అయితే రెడీ చేసాము. ఫస్ట్ పూజ అయితే మా ఫ్రెండు వాళ్ళైతే చేశారనమాట. అమ్మవారు సంబంధించిన కార్యక్రమాలు మొత్తం అంటే ఆ మనీ ఖర్చు అంతా వాళ్ళే పెట్టుకున్నారు. మనకి వినాయకుడి బొమ్మ ఎలా అయిపోతే ఎలా అయితే ఫస్ట్ ఇప్పిస్తారో వాళ్ళ మీద ఉంటుంది కదా పూజ మొత్తం. ఆ రోజు నేను కానీ మా చెల్లి కానీ ఇలా ముట్టుకొని చేద్దాం అనుకున్నాం. కానీ అది అందరికీ అయితే దక్కదు కదా ఆ భాగ్యం, అందుకని మా ఫ్రెండ్కి అయితే ఇచ్చిందనమాట. ఆ అమ్మాయి అయితే తను అమ్మవారికి సంబంధించిన ఈ ఈ చీర కానీ, అలాగే కొన్ని నగలు అంటే ఒక నగల సెట్టు, అలాగే ఫేసు, అలాగే కాళ్ళు చేతులు ఇవన్నీ ఇప్పించింది అనమాట. తానైతే ఒక రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని అమ్మవారిని ఇలా ఏర్పాటు చేసుకుని ఈ సెట్టింగ్ మొత్తం అయితే ఇప్పించింది. ఇక అందుకని ఫస్ట్ పూజ వాళ్ళకే ఇచ్చేసామన్నమాట. ఇప్పుడైతే చూసారా ఫైనల్గా అమ్మవారు మొత్తం రెడీ అయిపోయిందనమాట. ఇలా చూస్తుంటేనే అసలు చాలా చకచకా చేసేసామన్నమాట. కానీ ఇక్కడ ఏంటంటే తెల్లవారుజామున మేము వచ్చేటప్పుడు ఇళ్ళల్లో నీట్గా స్నానాలు చేసేసి ఇంట్లో నీట్గా పూజలు చేసుకున్న తర్వాత మాత్రమే ఇలా అమ్మవారిని అయితే ఇలా చేసుకున్నాం అనమాట. పూజలకు సంబంధించిన ఏ కార్యక్రమం చేసినా ముందు మన ఇంట్లో నీట్గా ఉండాలి. అలాగే పూజ చేసుకుని అప్పుడు మాత్రమే మనం టెంపుల్కి వెళ్ళి ఇలాంటి కార్యక్రమాలు అయితే చేసుకోవాలి.
అలాగే ఇక్కడ ఫైనల్గా అమ్మవారిని అయితే ఇలా అలంకరణ చేసిన తర్వాత అమ్మవారికి ఆల్మోస్ట్ స్టిక్కర్ అయితే పెట్టింది. ఇంకా కుంకుమ పెట్టిన తర్వాత ఎంత నిండుదనంగా ఎంత బాగుందో అసలు రెండు కళ్ళు సరిపోలేదనమాట. కాలు మీద కాలేసుకొని ఇలా అయితే చాలా బాగా డెకరేషన్ అయితే కుదిరింది కదా, ఎంత బాగుందో చూస్తుంటేనే. అమ్మవారికి ఫైనల్గా దిష్టి తీసేసి ఆ దిష్టి చొక్క అయితే పెట్టాము. మాకే అసలు ఇంత బాగా కుదురుతుందని అనుకోలేదు. అమ్మవారు దయ వల్ల
చాలా బాగా ఈ ఏర్పా అంటే అమ్మవారు రూపంతో ఇలా అయితే మొత్తానికి ఫైనల్గా అమ్మవారు అయితే ఇక ఈ అలంకరణ చేయటం అయితే అయిపోయింది. ఇప్పుడైతే పూజ కోసం అందరూ రెడీగా ఉన్నారనమాట. ఇప్పుడు
బ్యాక్గ్రౌండ్ కూడా అంటే మేము ముందు అమ్మవారిని ఇలా రెడీ చేసేసరికి మా పిల్లలైతే బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా ఇలా తమలపాకులున్న చిన్న కటన్ క్లాత్ అయితే తీసుకున్నాము. తమలపాకులతోటి చేసింది అమ్మవారికి చాలా బాగుంటుంది కదా. ఈ ఇదైతే తీసుకున్నాము. అది కూడా బ్యాక్గ్రౌండ్ వర్క్ ఇలా మంచి గ్రీనరీగా చాలా బాగుంది. ఏదో మాకు వచ్చిన కాడికి ఇలా అందంగా అమ్మవారిని అయితే ఇలా రెడీ చేసాము. ఇప్పుడైతే మొత్తానికి పూజ చేసేవాళ్ళు వచ్చారు. అలాగే మా పంతులు గారు, మా రామాలయంలో ఉన్న పంతులు గారు అయితే వచ్చాడనమాట. ఇప్పుడైతే అన్నీ ఇక్కడైతే పూజ కోసం ఫస్ట్ చేసేవాళ్ళైతే అన్నీ ఇంటి దగ్గరే పొంగళ్ళు, అలాగే పులిహోర, ప్రసాదాలు అంటే ఒక నాలుగైదు ప్రసాదాలు అయితే చేస్తారు కదా, అవన్నీ తీసుకొని ఇక నా అమ్మవారికి సంబంధించిన పూజా సామాను అన్నీ తీసుకొచ్చారు. ఇక నా వాళ్ళే కాదు మేము కూడా కలుపుకొని చేసేసాం అనమాట. అంటే పూజలో ప్రధానంగా ముఖ్యంగా వాళ్ళైతే చేయాలి కదా, అందుకని ఇలా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారు మా పంతులు గారు. చాలా బాగా అయితే జరిగింది పూజ అయితే. చాలా మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎంతో అంటాం కదా అదృష్టం అంటే కానీ ఇలాంటివన్నీ చూడగలం అనమాట. ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ అవుతుంది.
కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ నమః.
పటం చూపించు,
ఓం
కుంకుమ ఏది?
పెట్టుకో.
ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం
కుంకుమ ఇవ్వ.
మూ మూగు మూగిళ్ళో ఉంది
శుద్ధం జ్ఞానదం భక్తసేవ్యం. ఓం ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం శుద్ధం జ్ఞానదం భక్తసేవ్యం. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా.
లేత మొగ్గ మంచి ఫోటో సెలక్షన్ చేసి చేతితో పెట్టాలి. ఎప్పుడైనా పూజించాలనుకున్నప్పుడు మధ్య వేలుతోటి
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ
ఏది ఇదా? ఇది కదా.
మధ్య వేలుతోటి బొట్లు పెట్టాలంట.
బంధనాత్ మృత్యోర్మక్షయమమృతాత్.
నుదుటిని పెట్టు, బొట్టు పెట్టు నుదుటిని కూడా.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
పెడతా పెడతా.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మొదటగా వినాయకుని పూజ. నమః వస్త్రయుగ్మం సమర్పయామి. ఓం శ్రీ విష్ణువే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం
ఇప్పుడైతే పూజ స్టార్ట్ అయిన తర్వాత ముందు గణపతి పూజ అయితే చేశారు. ఇప్పుడైతే అమ్మవారి పూజ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడైతే తీసుకొచ్చిన
ఈ పొంగళ్ళన్నం, గుగ్గిళ్ళు, అలాగే పులిహోర మీద ఈ ప్లేట్లు అయితే తీసేసి అమ్మవారికి ప్రసాదాలు అయితే చూపిస్తున్నారు.
ఓం శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. నైవేద్యం నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ. తాంబూలం ప్రతిగృహీతాం. ఓం శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. తాంబూలం సమర్పయామి. కర్పూరం. ఇదం గృహాణ దేవేశ మంగళం కురు సర్వదా. ఓం శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం దర్శయామి. ప్రసీద ప్రసీద స్వామిని శ్రీ జగన్మాత యావత్ పూజా యావత్ పూజావసానకం పానకత్వం ప్రీతి భావనే బింబేస్మిన్ సన్నిధిం కురు.
ఏ కార్యక్రమాలు పూజలకు సంబంధించి చేసినా కూడా ముందు గణపతి పూజ పూర్తయిన తర్వాత మిగతా అమ్మవారికైనా స్వామివారికి అయితే పూజ అయితే చేస్తారు. ఇక్కడైతే కనుక పసుపు కుంకుమ అయితే అమ్మవారికి చూపి వేశారనమాట.
సువర్ణ సింహాసనం సమర్పయామి. సింహాసనం కూర్చొని పూలు వేయవచ్చు. పాద్యం అంటే నీళ్లు, జలం, నీళ్లు అమ్మవారి మీద వేయాలి. అశ్వపూర్వాం రథమాధ్యాం అస్తినాద ప్రబోధినిం శ్రియం దేవీముపాస్యం శ్రీష శ్రీర్మా దేవి జుషూష. ఎలా అవతారం ఎత్తుకుంటే చండ అనేటువంటి రాక్షసుడు, చండ అనేటువంటి రాక్షసుడికి ముప్పై మూడు మంది కుమారులు ఉంటారు. వాళ్ళు కూడా రాక్షసులే. వాళ్ళని సంహరించడానికి లలితా త్రిపుర సుందరి దేవి అవతారంలో నుంచి అమ్మవారు పుడతారు. తొమ్మిది ఏళ్ళ అమ్మాయిగా చిన్న పాపగా పుడతారు. లలితా త్రిపుర సుందరి దేవి ఆమె తల్లి. లలితా త్రిపుర సుందరి దేవిలో నుంచి ఆమె పుడతారు. తొమ్మిదేళ్ల పాపలాగా పుడతారు. ఆ తొమ్మిదేళ్ల పాప ఈ ముప్పై మూడు మంది రాక్షసులు సంహరిస్తుంది ఈరోజు. అందుకనే ఈరోజు బాల త్రిపుర సుందరి దేవి అంటారు. బాల అంటే చిన్న, ఒకటి నుంచి పది సంవత్సరాల లోపు వాళ్ళని బాలలు అంటారు. కాబట్టి బాల త్రిపుర సుందరి దేవిగా తొమ్మిది సంవత్సరాల లోపు ఉంటుంది కనుక, తొమ్మిది సంవత్సరాలు ఉంది కనుక ఆమెను బాల త్రిపుర సుందరి దేవిగా అంటారు. త్రిపుర, త్రి అంటే విష్ణు మహేశ్వరుడు, శివుడు వాళ్ళనమాట. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. త్రి అంటే ముగ్గురు త్రిమూర్తుల అవతారం, అంశతో పుడుతుంది కాబట్టి కనుక ఆమె ఈరోజు బాల త్రిపుర సుందరి దేవిగా పిలుస్తాము. ఆమె చండ అనేటువంటి రాక్షసుడు అయినటువంటి ఓం సత్యే నమః, ఓం సాధ్వీ నమః, ఓం భవప్రియా ప్రియతాయే నమః.
పూజ ఎలా చేశారో చూడండి. ఈ దేవీ నవరాత్రులు అంటేనే ఇలాంటి పూజలు చేసేటప్పుడు చాలా బాగుంటుంది, మనసుకి చాలా ప్రశాంతంగా. అలాగే ఇక్కడైతే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారికి చాలా ఇష్టమైన ఈ ధూపం, సాంబ్రాణి ధూపం అంటే చాలా ఇష్టం అనమాట అమ్మవారికి. అందుకే పూజారి గారు అయితే ఇప్పుడైతే ధూపం అయితే వేస్తున్నాడు అనమాట.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. ఓం సర్వే వస్యామంగళదా భవ. ఓం శ్రీ దుర్గా పరదేవతాభ్యో నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయానంతరం పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. తీసుకుని బయట రాసి తీసుకోండి అమ్మవారిది.
చూసారు కదా, ఈరోజు దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు అనమాట. ఈరోజైతే అమ్మవా అమ్మవారు బాల త్రిపుర సుందరిగా అవతారం ఎత్తిన రోజు అనమాట. ఇప్పుడైతే చూడండి పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అలాగే హారతి కూడా తీసుకున్నాం అనమాట. తీసుకున్న తర్వాత చిన్నపిల్లల అవతారంతో బాల త్రిపుర స్వరూపం కాబట్టి చిన్నపిల్లలు ఇదిగండి ఇక్కడ అందరూ చిన్న చిన్న పిల్లలకి అందరికీ పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టామన్నమాట. పసుపు పూసి ఇలా కుంకుమ బొట్లు అయితే పెట్టాము. అంటే వాళ్ళల్లోనే ఈ బాలల్లోనే ఆ తల్లి అనేది ఉంటుందన్నమాట. మొదటి రోజు ఇలా ఈ ఇక్కడ ఈ సాంగనం అయితే చేసామన్నమాట. చాలా బాగా అనిపించింది. ఎంతో అరుదుగా ఇలాంటి టెంపుల్లో మాత్రమే జరుగుతాయి. అలాంటిది మేము ఏంటంటే అనుకోకుండా అమ్మవారిని ఎక్కడైతే నెల క్రితం అనుకుని ఇక్కడైతే పెట్టాము కదా, చాలా బాగా అయితే ఈ పూజ అయితే జరిగింది. చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. అలాగే శ్రావణ మాసం అప్పుడు, అలాగే ఈ దేవి నవరాత్రులు, అలాగే ఈ తొమ్మిది రోజులు సంబంధించిన ఎక్కడైనా అంటే మా ఊర్లోనే కదా ఎక్కడైనా పూజలు చాలా బాగా అయితే జరుగుతాయి కదా. అలాగే మనకి త్వరలో మళ్ళీ కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే ఒక రెండు నెలలు ఉందనుకుంటున్నాను. చాలా బాగుంటాయి అనమాట. సంవత్సరంలో ఈ మూడు నెలలు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇలా పూజలతోటి అందరూ కలకల్లాడుతూ నిండు ముత్తైదుల్లాగా పసుపు కుంకాలతోటి చాలా బాగుంటారనమాట ఇలాంటి ఫెస్టివల్ వచ్చినప్పుడు అనమాట. ఇప్పుడైతే ఇదిగండి అందరూ పిల్లలందరికీ ఇలా ఆ పసుపు పూసి ఇలా కుంకుమ పెట్టేసామన్నమాట. తర్వాత పెన్నులు కూడా ఇచ్చాము. బాల త్రిపురందరి సుందరి కాబట్టి అమ్మవారు ఈరోజు ఆ అవతారం ఎత్తింది కాబట్టి అందుకే అందరూ పిల్లలు చిన్న చిన్న పిల్లలకైతే ఈ సాంగనం అయితే ఖచ్చితంగా అయితే చేసాము. చాలా బాగుందనమాట. ఎలా ఉంది మా ఊర్లో మేము ఈరోజు అమ్మవారికి ఈ పూజ అయితే ఈ పది రోజులకి సంబంధించిన ఈ పూజా కార్యక్రమాలు అయితే ప్రతిరోజు నేను వీడియో అయితే మీకు అప్లోడ్ చేస్తాను. ఇప్పటికే త్రీ డేస్ అయ్యిందనమాట. అంటే అసలు కుదరలేదు, మెయింటెనెన్స్ అంతా మేము ఒక నలుగురం అయితే చూసుకుంటున్నాం, అందుకని అసలు కుదరట్లేదు అనమాట. అందుకే ఇప్పుడైతే పిల్లలకి అంటే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ అమ్మవారిని అయితే ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి పోలేరమ్మ తల్లి పటం అనమాట.
మేము ఆమెను అనుకునే కదా ఇక్కడ చూసుకుంటున్నాము. అందుకని ఒక చిన్న పటం చాలా లేత లేత మొఖంతో చాలా అందంగా చాలా బాగుంది. అలాగే ఈరోజు అమ్మవారు బాలా త్రిపురందరి సుందరిగా అవతారం ఎత్తిందనమాట. ఇక్కడైతే ఇదిగండి అమ్మవారిని ఇక్కడ పెట్టుకోవటానికి ఇలా చాలా అందంగా ఈ డెకరేషన్ అయితే చేసాము. ఒక చిన్న పాక ఇలా ఏర్పాటు అయితే చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఏదో మాకు తెలిసిన కాడికి ఈ పూజ అయితే ఇలా చేసుకున్నాం అనమాట.
ఓం నమో భగవతి పరాశక్తి చండి కపాలిని యోగిని అట్టట్టహాసిని ఊడాని పీడ నివాసిని ఏహి పీఠే మహాపీఠే శ్రీం హ్రీం ఐం సౌమః సర్వకార్యార్థసాధిని సాధుయోగిని వేదపీఠస్థితే ప్రేక్షరే ద్రౌపదీం త్రికోణ త్రికోణవాసిని వేతాళ యక్షరాక్షస భూత ప్రేత పిశాచో పద్ర నివారిణి ఐం ఏహి పుత్ర మిత్ర కలత్ర బాంధవ దుహిత పరిజన సంస్మృత్య మమ వజ్ర శరీరం కురు కురు పృథివిస్థం రాజసంస్థం సుషుప్తం జాగ్రత్స్థితం మోక్షస్థితం గృహస్థితం.
అక్క.
తీసుకున్నా మహాకాళి స్వరూపిణి సర్వ సర్వనాథావధు ఇంద్రాయ భయం కురు కురు సర్వ విద్యా వాగ్దేవీం కురు కురు ఐం క్లీం సౌం సౌఖ్యం క్లీం ఐం మమ సర్వజనవశం కురు కురు మమ. ఓం హూం పట్ట నమః.
ఇప్పుడైతే చూసారా ఫైనల్గా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదిగండి వచ్చిన వాళ్ళకైతే ప్రసాదం అయితే పెడుతున్నారు. ఈరోజు ఆ అమ్మవారికి సంబంధించిన బాల త్రిపురందర సుందరిగా అమ్మవారు అయితే అవతారం ఎత్తింది కదా, అందుకని అందరూ ఎక్కువ శాతం చిన్నపిల్లలే వచ్చున్నారనమాట.
ఓం శ్రీ బాలత్రిపుర సుందరీ దేవి అష్టోత్తర శతనామావళి. ఓం యంత్రియే నమః. ఓం మంత్రస్వరూపిణ్యే నమః.
మరియు చాలా బాగా కలిసి వచ్చింది ఈ చిన్నపిల్లలు రావడంతో.
ఓం తంత్రయే నమః. ఓం తత్వమయే నమః.
ఆడపిల్లలు అందుట్లో కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు.
ఓం సిద్ధాయే నమః. ఓం త్రిపురవాసిన్యే నమః.
పిల్లలు ఉంటేనే
ఓం శ్రీయే నమః.
ఏ ఫంక్షన్కైనా ఇలాంటి పూజా కార్యక్రమాలు కూడా చాలా అందంగా చాలా బాగుంటారు కదా.
ఓం మత్యే నమః. ఓం మహాయ నమః. ఓం అష్టత్రిశు త్రిశూకాలయే నమః.
పిల్లలు లేనిదే వాళ్ళల్లోనే అమ్మవారు కూడా తిరుగుతూ ఉన్నట్టుగా అనిపించింది అనమాట ఆడపిల్లల్ని చూస్తూ ఉంటే.
ఓం త్రిశూలే నమః. ఓం చారుమధ్యాయే నమః. ఓం యోగేశ్వర్యే నమః.
ఇప్పుడైతే వచ్చిన వాళ్ళకి అందరికీ అయితే ప్రసాదాలు అయితే పెడుతూ ఉన్నారు.
ఓం మునిదేవతాయే నమః.
అలాగే ఇప్పటికే టైం వచ్చేసి పన్నెండున్నర అలా అయిందనమాట.
ఓం పరబ్రహ్మరూపిణ్యే నమః. ఓం చతుర్భుజాయే నమః.
ఈ పూజలకు సంబంధించింది కరెక్ట్గా ముహూర్తం ఎప్పుడైతే అమ్మవారిని అయితే పెట్టామన్నమాట.
ఓం చంద్రచూడాయే నమః. ఓం పురాణ్యే నమః. ఓం ఆగమరూపిణ్యే నమః. ఓం ఓంకారాయే నమః.
తర్వాత ఇక పూజ అంటేనే చాలా ఫస్ట్ రోజు చాలా ఎక్కువగా వర్క్ అయితే ఉంటుందన్నమాట.
ఓం మహావిద్యే నమః. ఓం మహాప్రణవరూపిణ్యే నమః. ఓం వ్యాసమహాభూషాయే నమః.
అందుకే టైము ఎనిమిది ఎనిమిది కాదు తొమ్మిది గంటలకు స్టార్ట్ చేస్తే పన్నెండున్నర అలా అయిందనమాట.
ఓం కామాక్షియే నమః. ఓం వసుమాతృకాయే నమః. ఓం ఆధారశక్తియే నమః.
ఇంతేనండి, రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుంటాను.
ఓం అరుణాయే నమః. ఓం లక్ష్మీయే నమః.
లైక్ చేయండి.